జై గురుదత్త, శ్రీ గురుదత్త. విశ్వరూప స్వామి అయిన పరమాత్ముణ్ణి కేవలం దత్త అంటే చాలు. నీకు నేను ఇచ్చుకున్నాను, నువ్వు నాకు ఇచ్చుకున్నావు, దత్తుడైపోయావు. నాకు నువ్వు దత్తుడైతే నీకు నేను దత్త అయిపోయాను అనే ఒక అర్థం వస్తుంది. ఆత్మార్పణ శరణం అయినప్పుడు మాత్రమే బుద్ధిని, మనస్సుని అంటే కొంత ఆత్మ అంటారు, మనస్సుని, ఇంద్రియాల్ని అంటే శరీరాన్ని పూర్తిగా సమర్పణ చేయటం ఒకటి. ఇంకా సెకండ్ థాట్ ఉండకూడదు అని. మళ్ళీ సెకండ్ థాట్ వచ్చిందంటే దత్తాపరాధం అవుతుంది. ఎందుకంటే ఒక్క పర్యం ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ అనుమానాలు రాకూడదు, మహాపాపం అది. అందుకని అంతగా తయారు కావాలంటే పింగళనాడు కూడా ఒక్కడే అట్లా చేశాడు. అందరూ ఊరికే ఆత్మార్పణ ఆత్మార్పణ అని చెప్పుకుంటారు, కానీ ఊరికే నోటి మాట అంతే. అంతా మేము మీకే ఇచ్చుకున్నామని అంటారు, కానీ అంతా నోటి మాట. ఆ లెవెల్కి రావాలి మనం. ద్రాం దత్తాయ నమః అని దత్తమంత్రం. ద్రాం అనేది బీజాక్షరం. Datta Swamy ఆ బీజాక్షరంలో నివసిస్తూ ఉంటాడు. ద్రాం అంటే చాలు, తనను స్మరించే వారి హృదయంలో ప్రకాశిస్తూ వారి దారిద్ర్యాలను తీరుస్తూ ఉంటాడు. దరిద్రం అంటే ఏదో అన్నం లేకపోవటం కాదు దరిద్రం, అదొకటే కాదు దరిద్రం. భగవంతుణ్ణి స్మరణ చేయకపోవటం కూడా ఒక దరిద్రమే, భగవంతుణ్ణి నమ్మకపోవటం ఒక దరిద్రమే. దండికి డబ్బులు, బిల్డింగ్లు, కార్లు ఉంటే అది కాదు. భగవంతుణ్ణి ఎవరు స్మరణ చేయలేదు, ఆ ఇన్విజిబుల్ గాడ్, తెలియనటువంటి పరమాత్ముడి యొక్క శక్తిని ఎవరు స్మరణ చేయలేదు, వాడు దరిద్రుడు అని అర్థం.